తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఏమాత్రం సహకరించని, రాష్ట్ర అభివృద్ధిని ఏమాత్రం సహించని శ్రీ నరేంద్ర మోడీ గారికి మరొక అవకాశం ఎందుకు ఇవ్వాలి? తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. నా పేరు పాకాల Srihari Rao. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుణ్ణి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందే ఇక్కడ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది, సత్వర అభివృద్ధి సర్వతోముఖంగా జరగాలని చెప్పి అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల పదమూడులో హైదరాబాద్ మహానగరానికి ఐటీఐఆర్ ప్రాజెక్టును మంజూరు చేసింది. దీని స్థాపన వలన ఐదు సంవత్సరాల కాలంలో ప్రత్యక్షంగా పదిహేను లక్షల ఉద్యోగాలు, పరోక్షంగా అరవై లక్షల ఉద్యోగాలు మరియు రాష్ట్ర ఖజానాకు ప్రతి ఏటా ముప్పై వేల కోట్ల రూపాయల సంపద సమకూర్చే సామర్థ్యంతో ఐటీఐఆర్ ప్రాజెక్టు మంజూరు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి మంజూరైన ఐటీఐఆర్ ప్రాజెక్టు సామర్థ్యంను చూసి ఓర్వలేక, సహించలేక అప్పటి నుంచి దీన్ని నాన్సుతూ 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 రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఏకపక్షంగా రద్దు చేసింది. అంతేకాకుండా కొత్తగా రాష్ట్రం ఏర్పడుతున్నప్పుడు విభజన చట్టంలో విభజన హామీలు కొన్ని పొందుపరిచారు, రాష్ట్రం అభివృద్ధి త్వరగా చెందాలని చెప్పి కొత్త రాష్ట్రం. మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వము విభజన చట్టంలోని ఏ ఒక్క హామీని కూడా రాష్ట్రానికి అనుకూలంగా ఉండే విధంగా అమలు పరచలేదు. రాష్ట్రానికి ఈ విధంగా అన్యాయం చేస్తున్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది బీజేపీ నాయకులు కానీ, ఇప్పుడు పార్లమెంటులో బీజేపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కానీ ఏ ఒక్క రోజు కూడా కేంద్ర ప్రభుత్వానికి నిరసన తెలపలేదు, ఇది తప్పు అని చెప్పి చెప్పలేదు. ఇంతేకాకుండా దేశవ్యాప్తంగా వందలాది మెడికల్ కాలేజీలు మంజూరు చేసిన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వలేదని తెలిసింది, చాలా బాధాకరము. అంతేకాకుండా నవోదయ కళాశాలలు, పాఠశాలలు కూడా రాష్ట్రానికి ఇవ్వలేదు. రాష్ట్రానికి ఏమాత్రము సహకరించక ఇక ముందు ఎలక్షన్స్లో గో గెలిచినట్టయితే తర్వాతనైనా తెలంగాణ ప్రాంతానికి సహకరిస్తామని ఏం చెప్పక ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి చేసిన అన్యాయానికి క్షమాపణ చెప్పడమో సారీ చెప్పడమో ఏమి చేయక మళ్ళీ ఏ విధంగా ఓట్లాడుతున్నారో ఆ పార్టీ వాళ్ళకే తెలవాలి. రాష్ట్ర ప్రజలు అమాయకులు అంటే అది వాళ్ళ మూర్ఖత్వమే అవుతుంది. ఇప్పటికి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గ్రామ గ్రామాన్ని మీరు చర్చించుకోండి. బీజేపీ నాయకత్వం, మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వము, బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి సహకరించకపోవడము, అప్పటికే మంజూరై ఉన్న ఐటీఆర్ ప్రాజెక్టును రద్దు చేయడము, అన్ని విధాల తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడడము, ఇలాంటి చేస్తున్న పార్టీని గెలిపించుకోవడం మనకు అవసరమా? రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి విభజన చట్టంలో రాష్ట్ర అభివృద్ధికి అనేక అంశాలు పొందుపరిచి రాష్ట్ర సత్వర అభివృద్ధి కొరకు ఐటీఆర్ ప్రాజెక్టు మంజూరు చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మనము అందరము అఖండ మెజారిటీతో గెలిపించుకుందాము. మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యము. కాబట్టి రాష్ట్ర ప్రజలందరం ఏకమై బీజేపీ పార్టీని కానీ, ఇప్పుడు జాతీయ స్థాయిలో ఏ ఏజెండా లేని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను కానీ ఓడించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.